నమస్కారం అండి. ఈరోజు జనరల్ టాపిక్ చూస్తే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎలక్షన్ల యొక్క గురించి మాట్లాడుకున్నామండి. పరిస్థితిని చూస్తే ఈసారి ఆంధ్రప్రదేశ్లో టిడిపి కూటమికి నూట ముప్పై ఐదు నుంచి నూట యాభై సీట్ల వరకు వస్తాయని స సర్వేలలో తేలిందండి. ఎందుకు వస్తాయి అని మనం ఒకసారి ఆలోచించుకున్నాం. అమరావతి నాశనం చేసిండు, పోలవరం కట్టలేదు, మద్యపాన నిషేధం చేయలేదు, ప్లస్ చదువుకున్న ఉద్యోగులకు ఉద్యోగాలు రాలేదు. జగన్ చేసిన తప్పులు ఇట్లాంటి తప్పులు చేశారు. ప్లస్ విలేజ్ల్లో రోడ్లు సరిలేదు, డెవలప్మెంట్ లేదు, అది అది పరిస్థితి. ఏ జిల్లా సొంత జిల్లాలైనా కడప జిల్లాలో అయినా సరే రోడ్ల పరిస్థితి బాగాలేదు, డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు చదువుకున్న పిల్లలకు ఇప్పుడు ఏం కావాలి? చదువుకున్న దానికి జాబ్ కావాలి. ఒక ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు ఉద్యోగం వస్తే కదా కుటుంబం డిగ్రీ అయిపోతుంది. అతను జాబ్ రాకపోతే ఎలా బతుకుతాడు? ఏదైనా ఒక ఇండస్ట్రీలో ఒక సాఫ్ట్వేరు తెప్పిస్తే మనకు ఏదైనా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. అంతే తప్ప ఐదు వేలు వేసినాము, పదివేలు వేసినాము, అమ్మ ఒడి వేసినాము, నాయన ఒడి వేసినాము, పిల్లలకు పింఛ ముసలోళ్ళకు అవ్వ అవ్వాలకు పింఛన్లు వేసినాము అంటే అవి ఎవరిచ్చినా వేస్తా వేయాల్సిందే. మీరే కాదు, ఏ సీఎం అయినా వేయాల్సిందే. బియ్యము, పింఛను ఇవన్నీ వేయాల్సిందే. కానీ రైతులకు కూడా రైతు బంధు వేశారు, కానీ దానికి తగిన పండిన పంటకు గిట్టుబాటు ధర రాలేదు. అది కూడా మనం అది చేయలేదు. జగన్ గారు వాళ్ళ సొంత మనుషులతోనే మొత్తం రాష్ట్రంలో చూడండి, ఒక్కొక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళందరూ చూడండి మొత్తం రాష్ట్రంలో ఏడ చూసినా ఇల్లే, వీళ్ళదే ప్రభుత్వం. అట్లా ఇచ్చేసి మొత్తం రాష్ట్రంలో ఉండే భూములు కానీ అది కానీ చాలా లూటీలు చేయడము, పేద ప్రజలను పట్టించుకోకపోవడము జగన్ గారు చేసిన వాటిల్లో మొదటి తప్పులు. అందుకనే చెప్తున్న వైసీపీ టిడిపి కూటమికి నూట ముప్పై నుంచి నూట యాభై మధ్య సీట్లు వస్తాయి. పంతొమ్మిది ఎంపీ సీట్లు వస్తాయి కూటమికి. పంతొమ్మిది రావచ్చు, లేదా ఇరవై ఒకటి వరకు కూడా రావచ్చు. పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు కూటమికి వస్తాయి. ఎందుకంటే ప్రజల్లో అంత చైతన్యమైంది. ఈసారి ఓట్ల శాతం చాలా పెరిగింది. పది పదిహేను లక్షలు ఇరవై లక్షల ఓట్లు మనకు అనుకూలంగా మారినాయి.
పది ఆ ఓట్లన్నీ టీడీపీకే పడినాయి. ఎందుకంటే వ్యతిరేకత, జనాలలో ఉండే వ్యతిరేకత దానివల్ల అయింది. ఇప్పుడు చూడండి, రోజా గారు డికాట్ అవుతుంది, Kodali Nani out, Perni Nani out, Jogi Ramesh out, Kodiguddu Amarnath out. ఇట్లా నోరు బారేసుకొని ప్రజల మీద తిరగబడి చేసిన వాళ్ళంతా వీళ్ళందరూ ఇళ్ళకపోవాల్సిందే. రోజా అయితే ఓడిపోవటంలో మొదట్లో రోజానే ఉంటుంది ఆయన. ఎందుకంటే ఆయన నోరు ఆయము ఎట్లంటే అట్లా మాట్లాడడం, పెద్ద చిన్న లేకుండా పెద్ద లేకుండా చాలా చేసుకునింది రోజా. కాబట్టి వీళ్ళంతా ఓడిపోతారు. ఇంకా చూస్తే పులివెందుల్లో జగన్కి కూడా మెజార్టీ తగ్గుతుందని చాలామంది బెట్టింగ్ కడుతున్నారంట. కడప జిల్లాలో జగన్ పెరుగు తగ్గుతుంది మెజార్టీ అని. ఓడిపోతాడని ఎవరు చెప్పరులే, కానీ గెలుస్తాడు, కానీ మెజార్టీ తగ్గుతుంది అని అని బెట్టింగ్లు కడుతున్నారంట. జరగచ్చు, ఎందుకంటే అక్కడ నిలబడిన బీటెక్ రవి కూడా వచ్చి ఈసారి గట్టిగా పోరాడినాడు, జనాల్లో చైతన్యం వచ్చింది, వైఎస్ షర్మిల బాగా ఓట్లు చీల్చింది కాబట్టి జగన్కు కూడా మెజార్టీ తగ్గుతుంది అనేది అందరి ఉపకారం. ఇంకా చూస్తే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు మెజార్టీ మీద ఎక్కువ బెట్టింగ్లు కడుతున్నారంట, ఎంత వస్తుంది ఏమి అని. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంచుమించు మంచి మెజార్టీ రావచ్చు అని అంచనాలు. ఇంకా మంగళగిరిలో లోకేష్ లోకేష్ మీద కూడా మెజార్టీ ఎంత వస్తుంది అనేది కడుతున్నారంట బెట్టింగ్. నెక్స్ట్ కుప్పంలో చంద్రబాబు నాయుడు ఎంత మెజార్టీ పెరుగుతుంది, తగ్గుతుందని కొందరు, పెరుగుతుందని కొందరు, ఎక్కువ పెరుగుతుందనే వాళ్ళు ఎక్కువ కడుతున్నారంట. పులివెందుల్లో జగన్ మెజార్టీ తగ్గుతుందనే వాళ్ళు ఎక్కువ కడుతున్నారంట. ఇంతకుముందు ఇప్పుడు కూటమికి గెలుస్తుందని చెప్పే వాళ్ళే ఎక్కువ మంది బెట్టింగ్ల కోసం పోతూ ఉంటే వైసీపీ వాళ్ళు ఎవరు చాలామంది ముందుకు రావట్లేదంట బెట్టింగ్లు కట్టడానికి. ఎందుకు? వాళ్ళకు కూడా తెలిసిపోయింది, అయ్యో కూటమి అధికారంలోకి వస్తుంది, ఎందుకు వస్తుంది అనేది వాళ్ళకి తెలిసింది. అమరావతిని డెవలప్ చేసి అక్కడ రాజధాని కట్టుకొని డెవలప్ చేసుకుంటే ఇప్పుడు హైదరాబాద్ లెక్క అమరావతి డెవలప్మెంట్ అవు కదా, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి కదా. ఏమి చేసింది అమరావతి జనాలకు చెప్పండి? జగన్కి ఏం చేసింది అమరావతి? జగన్ గారు అమరావతిని బాగా డెవలప్ చేసింటే మీరే ఉందరు కదండి నెక్స్ట్ సీఎం. ముప్పై సంవత్సరాలు మీరే అయిందరు సీఎం, అంతే తప్ప కక్ష సాధింపులు. హైదరాబాద్ని ఎలా డెవలప్ చేశారు? రాజశేఖర రెడ్డి గారు డెవలప్ చేశారు, చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేశారు, కేసీఆర్ గారు డెవలప్ చేశారు, ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి గారు డెవలప్ చేస్తున్నారు. కేసీఆర్ కట్టినట్టేనే రేవంత్ రెడ్డి పగలగొట్టేస్తున్నాడా? లేదు కదా. డెవలప్ ఒక పద్ధతిలో పోవాలి, అట్లా పోతేనే డెవలప్మెంట్ అవుతుంది. మీరేం చేశారు? జగన్ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు కట్టింది దాన్ని కూల్చేసిరి, ఏమొచ్చింది చెప్పు? ఎనిమిది కోట్లు అది.
ఏమొచ్చిందండి? దాన్ని కూల్చే ఫస్ట్ కూల్చేస్తే ఏమొచ్చింది? దానివల్ల నీకేమన్నా వచ్చిందా? ప్రజల సొమ్మే కదా. ఎనభై మంది తొంభై మంది ఎనభై మంది సలహాదారులను పెట్టుకున్నాడు జగన్ గారు. ఎందుకు అంత సలహాదారులు? ఊరికి డబ్బులు, కార్లు, వాళ్ళకి ప్రభుత్వం ప్రజల సొమ్ము. అంతమంది సలహాదారులు ఎందుకండి మీకు? చెప్పండి. ఎనభై మంది సలహాదారులు అంట, అంతమంది ఆ సలహాదారులు పెట్టుకున్నారు. ప్రజల సొమ్ము అట్లా తినేసుకుంటే పోతే ఏ ప్రజలు ఈ బుద్ధి కాకపోయినా రేపు పదవి పోయినా పోతే ఇవన్నీ గుర్తురావా? ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ పరిస్థితి ఎట్లయింది, రేపు నీ పరిస్థితి అంతే. మీరు చేసినవి అన్నీ బయట అన్నీ ఒక్కొక్క కుంభకోణాలు, ప్రజలు అన్నీ చూస్తారు జనాలు. ముందే మీ మీద కేసులు ఉన్నాయి, అది ఒకటి. వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారో అది ఒక కేసు. మీ కుటుంబ సభ్యులే మిమ్మల్ని ఓటేయద్దని చెప్పేసారు. ఇవన్నీ బయట ఉన్నాయి పరిస్థితులు. ఎందుకంటే రాజకీయాలు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సీఎం ఎవరైనా సరే ఈ ఐదేళ్ళు మనకు ఆ టైం ఇస్తే ప్రజల కోసం ఉపయోగించుకొని చేయాలి. కానీ మీరు ఐదేళ్ళు ఎవరైనా సరే అట్లా చేసుకుంటే అయితే నెక్స్ట్ ఐదేళ్ళు వచ్చే పదేళ్ళు తర్వాత ఎన్ని కేసులు, ఈ కేసులు, ఆ కేసులు, కోర్టులు చుట్టూ తిరుగుతా జీవితం సర్వనాశనం చేసుకుంటారు. ప్రజలకు ప్రజల మన్నన పొందాలండి ఏ రాజకీయ నాయకుడైనా. కానీ జగన్ లాంటి సీఎం ఇంతవరకు మనం ఎప్పుడూ చూడలేదు, ఇంకా మీదట కూడా చూడం. ఈయన వచ్చిన అంటే అంతా అరాచకమేనండి రాష్ట్రంలో, మొత్తం అరాచక పాలనే. డకోట మినిస్టర్లను పెట్టుకొని ఒక ఐదు మంది ఆరు మంది లఫూటుగాల్ని వాళ్ళు నోరుకొచ్చినట్టు మాట్లాడుకుంటూ పోతే ప్రజలు ఎట్లా ఆదరిస్తారు మీరు చెప్పండి? నోటికొచ్చినట్టు కొడాలి నాని అంటాడు, నోటికొచ్చినట్టు మాట్లాడతాడు. ముసలనక్క చంద్రబాబు నాయుడు అంటాడు, వాడు ఈడు అంటాడు. నువ్వు ఓడిపోతే నీకుంది కొడాలి నాని, మొత్తం నిన్ను ఏం చేసేదో అట్లా చేస్తారు. రోజా రోజా కూడా అట్నే మాట్లాడుతుంది. పేర్ని నాని, జోగి రమేష్లు వీళ్ళంతా ఎవరండి? లఫూటుగాలు కాకపోతే మీరే చెప్పండి. పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు అంటారు, నాలుగు పెళ్ళిళ్ళు అంటారు. ఆయన ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటే ఎవరికేం లాస్ వస్తుందండి? ఆయన ఇష్టం అది. విడాకులు ఇచ్చినాడు, చేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో లక్ష మెజార్టీకి తగ్గకుండా గెలుస్తారండి. బెట్టింగ్ అదే నడుస్తుంది. లోకేష్కి కూడా మంచి మెజార్టీ వస్తుంది. నూట ముప్పై ఐదు నుంచి నూట ముప్పై నుంచి నూట యాభై స్థానాల్లో కూటమి గెలుస్తుంది అని సర్వేలు చెప్తున్నాయి. కంపల్సరీ చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు. Thank you very much. నా ఛానల్ను యాక్సెప్ట్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much, thank you very much. నా బాధ అంతా ఏం లేదండి, ఆంధ్ర రాష్ట్రం మంచిగా డెవలప్మెంట్ కావాలనేదే నా కోరిక అండి. Thank you very much.